హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మనం వంటగదిలో చూపించబోయే రెసిపీ ఏంటంటే ragipimdi saggubiyyam payasam చేసి చూపించబోతున్నానండి. ఈ ragipimdi saggubiyyam payasam అనేది చాలా రుచిగా ఉంటుందండి. చాలా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. అంతేకాకుండా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ పాయసాన్ని ఒక గ్లాసు తాగారంటే ఆ రోజు మొత్తం అలసట ఉండదండి, చాలా ఎనర్జీగా ఉంటారు. ఇప్పుడు ఈ ragipimdi saggubiyyam పాయసాన్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఇక్కడ ఒక అరకప్పు వరకు నేను సన్న సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. మీరు కావాలంటే లావు సగ్గుబియ్యం కూడా తీసుకోవచ్చు. అలాగే వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇదిగోండి ఈ గిన్నె నిండా నీళ్లు పోసేసుకొని ఒక గంట సేపటి పాటు నానబెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే ఒక గంట తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సగ్గుబియ్యాన్ని ఇలా గోరుతో గుచ్చామంటే ఇలా 2 బద్దలు అవ్వాలండి. ఇదిగోండి చూసారా అండి, ఈ విధంగా సగ్గుబియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలోకి ఇదిగోండి ఇక్కడ ఈ స్పూన్తో 3 స్పూన్ల వరకు నేను ragipindi వేసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకుని దాంట్లోకి నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. మనం ముందుగా సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ అంతా వంపేసేసుకొని ఈ విధంగా ఒక గిన్నెతో నిండా నీళ్లు పోసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఉడికే లోపల మనం ముందుగా ragipindi తీసుకొని ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు దాంట్లోకి ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసేసుకొని స్పూన్తో ఈ విధంగా కలుపుకుంటూ ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే నేను ragipindi ఉండలు లేకుండా కలిపేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసేసుకొని దాంట్లోకి 3/4 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే కనుక ఫుల్ కప్పు వరకు బెల్లం వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఈ ragipimdi saggubiyyam పాయసాన్ని పొద్దున పూట టీ కాఫీలు తాగడం మానేసి ఈ పాయసాన్ని ఒక గ్లాస్ తాగారంటే ఆ రోజు మొత్తం అలసట లేకుండా చాలా ఎనర్జీగా ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ లోపల చల్లారనివ్వాలి. ఇదిగోండి ఇక్కడ సగ్గుబియ్యం ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దామండి. ఈ విధంగా గడితో కలుపుకొని ఒకసారి ఈ విధంగా సగ్గుబియ్యాన్ని తీసేసుకొని ఇలా 2 వేలతో నలిపి చూడాలి. మెత్తగా అయితే ఉడికిపోయినట్టేనండి. కొంచెం పలుకు ఉందనుకోండి, మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మెత్తగా అయింది కాబట్టి సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయాయి. అలాగే మనం ragipindi నీళ్లు కలిపి ఉంచుకున్నాం కదండి ముందుగానే. ఇప్పుడు ఒకసారి స్పూన్తో కలిపేసేసుకొని ఈ ragipindi నీళ్ళని ఇలా సగ్గుబియ్యంలో గరిటతో కలుపుకుంటూ పోసుకోవాలండి, ఉండలు లేకుండా. ఇప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక కప్పు వరకు చిక్కటి పాలు పోసుకోవాలండి. నేను పచ్చి పాలు పోస్తున్నాను, మీరు కావాలంటే కాచి చల్లార్చుకున్న పాలనైనా పోసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పాలు పోసుకున్న తర్వాత ఈ పాలల్లో ragipindi సగ్గుబియ్యాన్ని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కాచి ఉంచుకున్నాం కదా బెల్లం పాకాన్ని, ఇప్పుడు టీ గరిటెలోకి ఈ బెల్లం పాకాన్ని వడపోసేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుందండి. ఇలా బెల్లం పాకం పోసుకున్న తర్వాత గరిటెతో కలుపుకుంటూ ఈ పాకాన్ని ఈ పాయసంలో కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. మరొక 2 నిమిషాల పాటు ఈ పాయసాన్ని ఉడికించుకోవాలి. అలాగే ఇక్కడ బెల్లం పాకాన్ని మనం చల్లారిపోయిన తర్వాత ఈ పాయసంలోకి పోసుకున్నాం కాబట్టి పాలు విరిగిపోవండి.
దీంట్లోకి ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలండి. ఇలా యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి నేను నెయ్యి వాడలేదండి, అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేయలేదు. మీకు ఇష్టమైతే నేతిలో డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించుకొని ఈ పాయసంలోకి వేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడైతే ragipimdi saggubiyyam payasam అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాయసాన్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాం. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ragipimdi saggubiyyam payasam ready అయిపోయిందండి. ఇదిగోండి, ఈ పాయసాన్ని ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకున్న తర్వాత దీనిపైన గార్నిష్ కోసం కొంచెం బాదం పప్పు పలుకులు అలాగే జీడిపప్పు పలుకులు పెట్టుకున్నానండి. అలాగే ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదండి. ఈ ఎండాకాలంలో ఇలా ragipimdi saggubiyyam పాయసాన్ని చేసి తాగడం వలన మన శరీరంలో ఉండే వేడి శాతాన్ని తగ్గిస్తుంది, అలాగే చలువ బాగా చేస్తుందండి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది ఈ పాయసం తాగడం వల్ల. నోటికి రుచిగా ఉంటుందండి, అలాగే కడుపు నిండుగా ఉంటుంది, కడుపులో చల్లగా కూడా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ ఎండాకాలంలో తప్పకుండా ఇలా ragipimdi saggubiyyam పాయసాన్ని ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.